Hi friends, welcome back. మళ్ళీ ఈరోజు ఇంకో మళ్ళీ కొత్త ప్రోగ్రాంలో మళ్ళీ ముందుకు వచ్చేసాం. ఏం లేదు, ఈరోజు మనకి వేసవికాలం వచ్చేసింది. బాగా ఎండలు అయితే బయటికి వెళ్తే మండిపోతున్నాయి అన్నమాట. వేసవికాలం మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి బయటికి వెళ్ళేటప్పుడు. వడగాల్పులు వస్తుంటాయి, ఇంకా వేడిగాలులు ఉంటాయి, ఇంకా చాలా ఎండ తీవ్రత చాలా ఎక్కువ ఉంటుంది. దీని గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా కొన్ని చెప్తాను, కొన్ని టిప్స్ అయితే చెప్తాను. వాటిని అయితే మీరు అందరూ ఫాలో అయిపోండి, హెల్తీగా ఉండండి, అందరూ హ్యాపీగా ఉండండి. ఎండ తీవ్రత అయితే బాగా చాలా ఎక్కువైపోయింది. ఎండాకాలం ఇంకా మనకి ఏప్రిల్ మేలో ఇంకా ఎండలు ఎక్కువ ఉంటాయి. కానీ అప్పుడే ఇప్పుడు మనం మార్చిలోనే చాలా ఎండ తీవ్రత ఎక్కువైపోయింది. బయటికి వెళ్ళాలంటే 11 దాటితే ఈ ఎండకి చాలా హీట్ ఎక్కువ ఉంది, హెవీ హెవీ హీట్ ఎక్కువ ఉందన్నమాట. అసలు వేడివేడిగా ఉంటుంది, చెమటలు కారిపోతున్నాయి. ఇక ఏంటంటే మీరు ఎండలో తిరిగినప్పుడు అలసిపోయామని చెప్పేసి కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగకుండా శీతల పానీయాలు, మనకి న్యాచురల్ డ్రింక్లు అయితే ఉంటాయి. న్యాచురల్ డ్రింక్స్ అంటే కొబ్బరి నీళ్ళు, నిమ్మరసం ఇట్లాంటివి అయితే తీసుకోండి. ఎండకి వెళ్ళేటప్పుడు వద్దు అని వాడేవాళ్ళు గొడుగునైతే వాడండి, బాగుంటుంది. గొడుగు అయితే మీకు మంచి ప్రొడక్ట్గా ఉంటుంది, ప్రొడక్టర్గా ఎండ నుంచి కాపాడుతుంది అనమాట. వద్దు గొడుగు వద్దు అనుకున్న వాళ్ళైతే నేను ఒక టిప్ చెప్తాను. మనకు వచ్చేసి ఈ విటమిన్ క్యాప్సూల్స్ అయితే దొరుకుతాయి మెడికల్ షాప్స్లో. అట్లా ట్యాబ్లెట్స్ తీసుకోండి. ట్యాబ్లెట్ని నైట్ టైం వచ్చేసి ఫేస్కి అప్లై చేసేసుకోండి. బాగా అంటే అది లిక్విడ్ జెల్ లాగా ఉంటుందన్నమాట. ఉదయాన్నే అంతా ఫేస్ వాష్ చేసేసుకొని స్నానం చేసేయండి. ఇది మంచి సన్ ప్రొటెక్టర్గా పనికొస్తుంది మీకు. సన్ నుంచి వచ్చే యూవీ ప్రొటెక్షన్ ఉంటాయి కదా, వాటి నుంచి మీకు ఫేస్ని చాలా కాపాడుతుంది. ఫేస్ గ్లో కూడా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇది మంచి టిప్ అయితే ఉంది, ఇది అయితే పనిచేస్తుంది. ఒకసారి నేను ట్రై చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి, అయితే పనిచేస్తుంది. నెక్స్ట్ అయితే కూల్ డ్రింక్స్ ఎంత అవాయిడ్ అయితే అంత అవాయిడ్ చేసేయండి. అవి ఒకదానికి కోసం మీరు తాగితే ఇంకో రకంగా కొన్ని రకాల జబ్బులు కూడా దానివల్ల వచ్చే ప్రమాదం అయితే ఉంది. నిమ్మరసం తాగండి, కోకోనట్ వాటర్ అయితే తాగండి. ఇంకా కాదు అనుకుంటే మజ్జిగ తాగండి, మజ్జిగ, పెరుగన్నం, ఇంకా ఆనియన్ వాడండి, పచ్చి ఆనియన్ ఉంటుంది కదా, ఎర్రగడ్డ వాడండి, ఉల్లిపాయ అంటారు, ఆనియన్ అంటారు, ఎర్రగడ్డ అంటారు కదా, వాడండి. హెల్తీగా ఉండండి. ఎండలకి వీలైనంత వరకు బయటికి వెళ్ళడం అనేది తగ్గించుకోండి డే టైంలో. కొంచెం ఈవినింగ్ టైంలో వెళ్ళడం అయితే చూడండి. ఇప్పటికే ఆల్రెడీ ఇక్కడైతే మా ప్లేసెస్లో అయితే ఆల్రెడీ 11 దాటితే రోడ్లు అనేవి నిర్మానుష్యంగా ఉంటున్నాయి అన్నమాట. ఎవరు ఉండట్లేదు, ఎక్కువ మంది ట్రావెల్స్ కూడా ఎక్కువ పోవడం లేదు, వెహికల్స్ కూడా తగ్గిపోతున్నాయి. రోడ్లు అనేవి నిర్మానుష్యంగా ఏ చివరి నుంచి ఆ చివరి క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నమాట. సన్ అయితే చూడండి, ఆకాశంలో సన్ అయితే వీడియోలో అయితే ట్రై చేసాం వీడియో తీయడానికి అయితే ఏదో వచ్చింది చూడండి. సన్ అయితే చాలా కోపంగా ఉన్నాడు, తీవ్రంగా ఉన్నాడు అనమాట. ఆల్రెడీ 12:30 అప్పుడు తీసిన విజువల్ అనమాట అది.
చాలా ఎక్కువ ఉంది ఎండ అనమాట, తట్టుకోలేకపోతున్నాము, చాలా ఎక్కువ వస్తుంది. ఇంకా ఇప్పుడే ఇలాగుంటే ఇంకా మనకి మే వచ్చేస్తుంది. మేలో అయితే ఇంకా విపరీతమైన టెంపరేచర్ 50 డిగ్రీ సెల్సియస్ కూడా వస్తుంది. అప్పుడు ఎలా ఉండాలనేది క్వశ్చన్ మార్క్ అయిపోతుంది అనమాట. వీలైనంత వరకు బయట ఏదైనా ప్లేసెస్లో వర్క్ చేయాల్సి వస్తే ఓపెన్ ప్లేసెస్లో గ్రీన్ మ్యాట్స్ ఏదైనా ఉంటే వాడండి. గ్రీన్ మ్యాట్స్కి అప్పుడప్పుడు వాటర్ అప్లై చేస్తూ తడుపుతూ ఉంటే అనమాట చల్లగా ఉంటుంది. ఈ ప్లాంట్స్ అలాంటివి వేసినప్పుడు కూడా మనం గ్రీన్ మ్యాట్లో పెంచడానికి ట్రై చేయండి. ఇవి లేదంటే ఈ ఎండకి తట్టుకోలేమన్నమాట, హెవీ హీట్కి చనిపోతుంటాయి. అందుకని చెప్పేసి మనం ప్రశాంతంగా ఉండి మన చుట్టుపక్కల వాళ్ళని కూడా ఉండనివ్వచ్చండి. ఎండబెట్ట నుంచి కాపాడేదానికి టిప్స్ కొంచెం వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి. అందరికీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మనకి దీనివల్ల ఏమవుతుందంటే మనం చేసిన ప్రోగ్రామ్ మన దగ్గర ఆగిపోతుంది అనమాట, బయటకు వెళ్ళట్లేదు. షేర్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నోటిఫికేషన్ వస్తుంది, షేర్ చేస్తే ఇంకొకరికి కూడా వెళ్తుంది అనమాట. అందరూ మనం ఇచ్చే ఎంతో కొంత విలువైన కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి కొంతమంది కాబట్టి కొంతమందికైనా చేరుతాయి అనమాట. కొబ్బరి బొండాలు చూస్తున్నారు కదా, కొబ్బరి బొండాలు అయితే తాగండి. ఇవైతే వీటికంటే ఇంకా మనకి ఉత్తమమైన మార్గం అయితే ఇంకోటి లేదు. నిమ్మకాయలు దొరుకుతుంటాయి కదా, చాలా చీప్గానే వస్తాయి. నిమ్మకాయ రసం బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కడంటే ఒక బాటిల్లో పోసుకొని వెళ్ళిపోండి, అవే సిప్ చేస్తూ అప్పుడప్పుడు తాగుతూ ఉండండి. అంతకుమించి హెల్దీ అయితే ఇంకేం ఉండదు. ఈ చిన్న చిన్న ప్లాంట్స్ అవి పెంచే వాళ్ళు అయితే ఇది కూడా చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, నర్సరీస్లో ఇట్లాగా పెంచుతారన్నమాట గ్రీన్ మ్యాట్లో. మనం ఏదైనా ఓపెన్ ప్లేస్లో వర్క్ చేయాల్సి వచ్చినప్పుడు కూడా గ్రీన్ మ్యాట్ ఇట్లా యూజ్ చేయండి. గ్రీన్ మ్యాట్ అంటే ఈ నెట్ లాగా ఉంటుంది అనమాట. గ్రీన్ నెట్ని తీసుకొచ్చేసి మనం అప్పుడప్పుడు నీటర్ వాటర్ అప్లై చేస్తుంటే చల్లగా ఉంటుంది అనమాట. మనకు ఎండ అనేది అంత తగలకుండా చల్లగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. ఎండకి బయటికి వీలైనంత వరకు వెళ్ళకుండా ఉండండి. వెళ్తే మాత్రం ఈ దాహం వేస్తుంది అనేది డ్రింక్స్ మీద పడకుండా, ఈ కంపెనీ డ్రింక్స్ అవి ఇవి అనకుండా న్యాచురల్ డ్రింక్స్ తాగడానికి, నిమ్మకాయ సోడా అట్లాంటివి ఏదైనా తాగడానికి ట్రై చేయండి. ఏదైనా ఎండకు పోయి వచ్చి నీరసానికి గురైతే ఏదైనా ఉప్పు చక్కెర వేసుకొని వాటర్లో కలుపుకొనేసి తాగేసేయండి. వెంటనే మనకు ఎనర్జీ అందుతుంది. ఓఆర్ఎస్ బయట దొరుకుతాయి కదా, ఓఆర్ఎస్ డ్రింక్ తాగండి. ఇవి కాకపోతే ఆప్షన్ అనమాట. ఆ ఓఆర్ఎస్ అయితే ఇంకా కొంచెం మేలు చేస్తుంది. ఓఆర్ఎస్ అయినా తాగండి, కానీ కంపెనీ డ్రింక్స్కి అవాయిడ్ చేయండి. ఇంకా మీకు చాలా హెల్తీగా ఉంటారనమాట. ఇంకా మ్యాక్సిమం ఎండకు బయట తిరగకుండా ఉండండి. మార్నింగ్ టైంలో వెళ్ళండి లేదా ఈవినింగ్ వెళ్ళండి అనమాట. ఆ యొక్క మనకి 11 నుంచి 4, 3:30 4 దాకా అయితే మ్యాక్సిమం వెళ్ళకుండా ఉండండి. మీకు అలాంటప్పుడు అయితే ఈ ఎండ హీట్ అనేది చాలా వరకు తగ్గుతుంది అనమాట. ఇంకా మనకి మే తర్వాత వడగాళ్ళు కూడా, మే తర్వాత మే లాస్ట్ వీక్ నుంచి వడగాళ్ళు కూడా వేస్తాయి అనమాట. అప్పుడు ఇంకా వేడిగాళ్ళు అనమాట, ఇంకా తీవ్రంగా ఉంటుంది. జూన్ సగం, జూన్ లాస్ట్ దాకా కూడా వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మనం ఎండ దగ్గరికి పోయి ఎండకి వెళ్ళి తిరిగి వచ్చే బెట్ట తగిలిపోతుంది, జ్వరాలు వచ్చేస్తాయి, వడదెబ్బ తగులుతుంది అనమాట. వడదెబ్బ తగిలినప్పుడు చాలా ఇంకా వస్తుందన్నమాట. ఎక్కువ ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ని వాడకండి ఎక్కువగా.
కుండ తెచ్చుకోండి. కుండలో నీళ్ళు అయితే ఎక్కువ వాడండి, మనకు చాలా హెల్దీ అనమాట కుండ నీళ్ళు. ఫ్రిడ్జ్లో నీళ్ళు ఏంటంటే ఎంతసేపటికి మనకి అప్పటికప్పుడు దాహం తీరుతుందేమో కానీ దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అయితే కొన్ని అయితే ఉంటాయి. అంటే కరెంటు ద్వారా హీట్ ఎక్కుతున్నాయి కాబట్టి మనకి న్యాచురల్గా ఉండేదానికి ట్రై చేయండి. ప్రకృతి సిద్ధంగా ప్రకృతి ఏమైతే ప్రసాదిస్తుందో వాటితో వాడి ఆరోగ్యంగా ఉండడానికి ట్రై చేయండి. చాలా వ్యాధులు రోగాల నుంచి దరిదాపులు కూడా రాకుండా హ్యాపీగా ఉండండి. ఇంకో మంచి టిప్ తోటి మంచి ప్రోగ్రామ్ తోటి మళ్ళీ మీకు ఈవినింగ్ మళ్ళీ కలుస్తాం. మళ్ళీ ఇంకొక కొత్త దాని గురించి మళ్ళీ చెప్తాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందరూ మన ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వివరాలు అయితే చెప్తూ ఉంటాం. Okay, bye friends.